హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు నైట్కి అయితే నేను రాగి సంగటి విత్ చికెన్ పులుసు అండి. రాగి సంగటి చికెన్ పులుసు అయితే చేయబోతున్నాను. ఇప్పుడైతే రాగి సంగటి ఏ విధంగా అయితే చేసుకుంటారో చూసేద్దాం. ఈ కప్పుతో ఒక ఒక కప్పు కప్పు తీసుకుంటే పిండి రెండు కప్పులు వాటర్ అయితే తీసుకోవాలండి. నేనైతే రెండు కప్పులు తీసుకున్నానండి. ఇప్పుడు ఇదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ అయితే పోయాలండి. వేసాం కదండి, దీనికి తగ్గట్టు సాల్ట్ అండి, ఈ వాటర్ సరిపడ్డా. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని ఒక స్పూన్ పిండి వేసుకొని కలిపి ఈ వాటర్లోనే తీయాలండి. ఇలా ఓ స్పూన్. ఇంకా అది మగ్గుతూ ఉంటుందండి. ఇలా వచ్చేసిందండి చూడండి. మనం ఒక స్పూన్ ముందు వేసాం కదా. ఇప్పుడు మనం పిండి పోసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని అయితేనే ఇది పొంగిపోద్ది. హై ఫ్లేమ్లో పెడితే. వాటర్ ఉప్పు ఉందా సరుకుందాం ఒకసారి. మనకు అంతలా తెలీదు, మా ఆయన గారు చూడాలి. మరి అలాగా సరిపోయింది. ఇప్పుడు వేసేస్తున్నాను, పిండి వేసేస్తున్నాను.
ఈ పిండి వేసినప్పుడు కొంచెం ఒకసారి అలా కలిపి కొంతమంది కలుపుకోకుండా అలా పెట్టేయాలండి. ఎందుకంటే ఇది ఉడికిద్ది పిండి, మనం ఒకసారిగా కలిపేయకూడదు, అలా ఉడికిపోవాలి. ఆ వాటర్ పైకి వచ్చి అదే ఉడికిద్దండి. మూత పెట్టేసి ఉంచుదాము.
మిగతా పిండి మిగిలింది కదా, దాన్ని ఏం చేస్తావు నెక్స్ట్?
తర్వాత చెప్పను, చేస్తా.
అదొక రెసిపీయా? ఓకే.
అరకిలో ప్యాకెట్ తీసుకొచ్చాం కదా, అరకిలో ప్యాకెట్ అంటే ఇప్పుడు నేను ఒక పావు కిలో వేసి ఉంటాను, ఇంకా పావు కిలో ఉంది. దాన్ని ఇంకో రెసిపీ చేద్దాము. అంటే అంటే ఈ రాగి పిండితో మనం ఏది చేసినా బాగుంటుంది.
నెక్స్ట్ అయ్యో
లడ్డూలు కానీ పిట్టి మంచిది, తినొచ్చు.
రాగిపిండి మంచిదా?
నెలకి రెండు మూడు సార్లు అయినా తినొచ్చు. మనం ఏంటంటే పనులకి వెళ్ళేవాళ్ళు అంత పట్టించుకోము, ఇంకా అన్నం కూర వండుకుంటాం, తింటాం, పనికి వెళ్ళిపోవటమే కాబట్టి. ఈ ఎక్కువగా
షుగర్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇదే ఎక్కువ తింటున్నారు, రాగి జావా.
జావ పొద్దున్నే చాలా బలం ఇది. చిన్నపిల్లలకు కూడా పొద్దున్నే ఏంటంటే మనం ఏదో స్టైల్గా టిఫిన్ చేసాము, ఇడ్లీ చేసాము, అట్లు వేసాము, చట్నీలు చేసి పెట్టాము అంటాం. కానీ రోజుకు ఒక రాగి జావ గ్లాసు ఇస్తే పిల్లలకి చాలా బలంగా ఉంటారు. ఐరన్ కాదు ఇది.
ఇప్పుడు తిప్పుకోవాలా?
ఇప్పుడు ఇప్పుడు తిప్పుకోవాలండి ఇది ఇలాగా. ఇది బాగా ఉడకాలండి. ఉడకకపోతే ఏంటంటే ఉండలు ఉన్నాయి కదా ఇవి, దీన్ని గట్టిని తీసేద్దాం మనం. ఇక ఈ గట్టిని తీసి పప్పు గుర్తుపెట్టి తిప్పుదామండి.
పాతకాలంలో పెద్దవాళ్ళు ఇదేనంట ఫుడ్ అప్పుడు, పాపం వాళ్ళకి తింటాక లేక ఇయ్యనంట, అందుకే వాళ్ళు అంత గట్టుకున్నారు. మనమేమో రకరకాల టిఫిన్లు, వెరైటీ వెరైటీ ఫుడ్లు తిని
ఇలా పప్పు గుర్తెట్టి తిప్పుకుందామండి. సిమ్లోనే ఉడకాలండి ఇది, ఉండలు లేకుండా తిప్పుకోవాలి. ఇలా ఉండలు లేకుండా తిప్పుకుంటేనే ఉడికిద్దండి ఇది. లేకపోతే ఉండలు ఉండలు ఉన్నది ఇంకా ఉడక్కోకుండా తింటంగానే కడుపు నొప్పి అలాంటివి వస్తాయి. అంటే పప్పు గుర్తెట్టే ఎందుకనంటే ఇది గట్టిగా ఉంటుంది కదా తిప్పుకుంటాకని చెప్పి దీంతో తిప్పుతారండి ఇది.
అలా ఉండలు ఉండకూడదా?
ఈ ఉండలు ఉండకూడదు, మనం ఇలా తిప్పుతూ ఉంటే మెల్ట్ అయిపోద్ది మొత్తం, ఉడుకుతూ ఉంటుంది లోపల.
ఇది ఫుడ్ ఐటమ్స్లో ఇది ఒక ఇది ఒక భాగం అయిపోయింది ఇప్పుడు హోటల్లో కానీ, సపరేట్గా ఎక్కడ అమ్మేవాళ్ళు కానీ ఇది ఒక భాగం అయిపోయింది ఇప్పుడు ఫుడ్ ఐటమ్స్లో.
మనకు పెద్ద తెలియదు కానీ గిరిజన ప్రాంతాలలో ఈ ఏరియా వాళ్ళకి తెలియదు. మేము జీడి తోటలు కొనేవాళ్ళం కదా, ఆ ఏరియాలో వాళ్ళు ఇయే లేత మొక్కజొన్నలు ఇందులో ఎట్టేసి
హోటల్ పేరు కూడా ఇప్పుడు రాగి నాటుకోడి రాగి సంగటి.
మళ్ళీ కొంచెంసేపు సిమ్లో పెట్టుకొని మళ్ళీ కొంచెంసేపు ఉడకనిద్దామండి. చికెన్ పులుసు చేసుకుందామండి రాగి సంగటిలోకి, బాగుంటుంది. చికెన్ గ్రేవీ కర్రీ అయినా చికెన్ కర్రీ కన్నా చికెన్ పులుసు అయితే రాగి సంగటిలోకి బాగుంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేయించుకుందాము. శీతాకాలం రాగి సంగటి కోడి మాంసం పులుసు. చికెన్ అయితే రెండు మూడు సార్లు కడిగేసానండి, ఇలా నీళ్ళల్లో ఉంచాను. చికెను ఒకసారి వేసిన తర్వాత ఇలా కలబెట్టేసుకుందామండి. నేను చిన్న ముక్కలు అయితే కొట్టలే కొయ్యలేదండి, ఎందుకంటే పులుసు కదా ఇది, కొంచెం పెద్ద ముక్కలు అయితే బాగుంటాయి అని చెప్పి చికెన్ షాప్ కాడ ఎలా అయితే మనకి కొట్టించారో ఇంకా అలా ఉంచేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ కలుపుకుందాం. చికెన్ అందరికీ వచ్చండి వండటం, కాకపోతే పులుసు నీళ్ళు ఎక్కువ పోసి నాటుకోడి పులుసు పెడతారు కదండి, ఆ టైప్లో చేయాలి అని కొంచెం ఇంట్రెస్టెడ్గా చెప్తున్నాను అనమాట. కల్లుప్పు వేస్తున్నానండి. చిన్న టమాటా అండి, టమాటా వేసుకుందాం.
పసుపు వేస్తున్నానండి. పసుపు ఈ వాటర్లో కొంచెంసేపు ఉడకనిద్దామండి. ఇలా ఉడికితే ముక్క టేస్ట్ వేరే ఉంటుంది. ఇలా ఉండంగా నీళ్ళు పోసేస్తే కూర టేస్టే పోద్ది. ఈ వాటర్ అంతా మగ్గిపోవాలి కొంచెంసేపు. కొంచెంసేపు మూత పెట్టేసుకుందామండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు. టమాటా కూడా మగ్గిపోయింది చూసారండి. వాటర్ కూడా చాలా వరకు ఇంకిపోయింది. అంటే ఉల్లిపాయల్లో నుంచి వచ్చిన వాటర్, చికెన్లో నుంచి వచ్చిన వాటర్ కూడా ఇలాగా మగ్గిపోవాలి. అప్పుడు కూర టేస్ట్గా ఉంటుంది. టమాటా అయితే పూర్తిగా మెల్ట్ అయిపోయింది, ఇంకెక్కడ కనిపించట్లేదు. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం చూసారా ఎంత ఎర్రగా ఉందో. కారం అన్నాక ఎర్రగానే ఉంటుందని మా ఆయన గారు నా వైపు అదోలా చూస్తున్నారు. అంటే కొన్ని కారాలు ఎర్రగా ఉండవండి, పసుపుగా ఉంటాయి. కొమ్ములు ఎక్కువ వేసి ఆడిచ్చినవి. మనం షాపుల దగ్గర కొన్న కారాలు ఇలా ఉండవు కదా. ఇది మేము సొంతంగా ఆడిచ్చిన కారం కాబట్టి చెప్తున్నాను. ఎలా వచ్చింది?
బాగుంది.
ఇప్పుడు ఇందులో వాటర్ అయితే పోసుకుందామండి. పులుసు కదా, కొంచెం వాటర్ ఎక్కువే పోసుకుందామండి. ఈ పులుసు మనం ఎంత పోసుకున్నా కానీ మళ్ళీ మనం తినే టయానికి సరిపడ్డ పులుసు అయితే ఉండాలండి. కొంచెం అయితే పోస్తున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి.
అయితే ఉడికిపోయిందండి మనం అనుకున్నట్టు పులుసు అయితే. మసాలా అయితే వేస్తున్నాను.
బాగా వచ్చింది పులుసు.
పులుసు కావాలన్నాం కదా,
మరి రాగి సంగటిలో అలాగే ఉండాలి.
అందుకే పులుసు. ఇంకెలా దించేసుకుంటే సరిపోద్ది. కొంచెంసేపు సిమ్లో ఉంచి కట్టేసుకుందామండి. ఇది బాగుంది చక్క. ఇంకెలా ఇలా ఉంటే చాలు పులుసులేగా.
చాలు, ఆ క్వాంటిటీ ఉంటే
ఇలా కలుపుకుంటానికి అంటే
సంగటికును దీనికి మిక్సింగ్ చేసుకుని తినొచ్చు.
భలే స్మెల్ వస్తుంది. సరే, ఇదైతే ఇలా ఉంచేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి కట్టేసుకుందామండి. ఐదు నిమిషాలు కూడా అవసరం లేదు, రెండు అయితే సరిపోద్దేమో.
అయిపోయిందే.
సంగతి సంగటి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఉండలు చుట్టుకుందాము. బాగా ఉడికింది.
పక్కన చికెన్ కూర రెడీగా ఉందా?
చికెన్ రెడీ అయింది, సంగటి రెడీ అయింది. ఇప్పుడు టేస్ట్ చేయటమే.
వండుతాం కొంచెం లేట్ అయ్యేసరికి చింటూ పడుకుని పోయాడు.
లేపుదాము. సరే, ఎంత బాగుంది చూసారా? టేస్ట్ చేయనా?
చెప్పు మరి.
బా, పలవా దమ్ బిర్యానీలో ఏ మూలకి పనిచేయవు అసలు. అసలు చాలా బాగుంది. తింటే ఇలాగే నెలకు ఒకసారి చేసుకోవచ్చు. ఖాళీ ఉండదు మనకి పనులకి వెళ్ళేవాడికి. ఖాళీ చూసుకొని ఒకటి రెండు సార్లు చేసుకోవచ్చు. చాలా బాగుందండి అసలు. ఈ పులుసుకి రాగి సంగటికి చాలా అంటే చాలా బాగుంది. ఇంతకు ముందు నేను ఒకసారి చేశాను, షార్ట్ వీడియోలో పెట్టాను. అప్పుడు రైస్ వేసాను, ఇప్పుడు రైస్ వేయకోకుండా చేశాను. చాలా అంటే చాలా బాగా ఉడికింది కూడా, బాగా ఉడికింది, చాలా బాగుంది. ఇంతేనండి మా వీడియో. మా వీడియోస్ చూస్తున్నారండి, లైక్ అయితే చేయట్లేదు. ఈ లైక్ చేయటం వల్ల ఇంకా కొంతమంది చేరువవుద్ది. ఇప్పుడు వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటారో వాళ్ళైతే చూసి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో కూడా వెళ్ళి మన పాత వీడియోస్ అన్నీ చూడొచ్చు. మా వీడియోలు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు అయితే వస్తాము. వీడియో పెట్టి పది రోజుల పైన అయిపోయిందండి. ఎందుకంటే ఫోను ఉండలేదు, ఆయన డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు, ఫోన్ అయితే ఉండలేదండి. నా దగ్గర ఉన్న ఫోన్ అయితే వీడియోలు తీయటానికి పనిచేయదు. ఈ ఫోన్ కూడా హ్యాంగ్ అయిపోతుంది మాకు, దానివల్ల వీడియోలు చేయలేకపోతున్నాము. ఇంతేనండి మా వీడియోలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మరొకసారి చెప్తున్నాను. Bye friends.